హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. అచలకీల 18వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళదాం. రిక్షాలో అమలను ఎక్కించి కలమ్మ కూడా కూర్చుంది. పైన ఉన్న కాస్త తెర వారిని వర్షంలో తడవకుండా కొత్తో గొప్పో కాపాడుతుంది. పెద్దయిన మాత్రం రిక్షా నడపాలంటే వర్షంలో తడవాల్సిందే. అయినా ఆయన తొక్కడానికి సిద్ధపడ్డాడు. వారి వెనుకే సైకిల్పై బాలయ్య బయలుదేరాడు. పిల్లల్ని ఇంట్లో మనమ్మకు అప్పచెప్పి. జోరున వర్షం వారిపై పగబట్టినట్లు వస్తూనే ఉంది. రోడ్లు మొత్తం నీళ్లతో నిండిపోతున్నాయి. రిక్షా తొక్కడం నిమిషం నిమిషం కష్టంగా మారిపోయింది. ఇంకో 100 మీటర్లు అయితే హాస్పిటల్కి చేరుకుంటాం అనగా రిక్షా గుంతలో ఇరుక్కుపోయింది. అందరూ వర్షంలో తడిచి ముద్దయిపోయి వణుకుతూ ఉన్నారు. ఆ పెద్దాయనకు ఇక రిక్షా తొక్కే ఓపిక రావడం లేదు. అమల అయితే తన పరిస్థితి చెప్పే వీలు కూడా లేదు. ఒకవైపు పురిటి నొప్పులు, ఆ రిక్షాలో సౌకర్యంగా లేదు, వర్షంతో చలి. ఆ చిన్ని ప్రాణానికి వచ్చిన కష్టం చూసి చలించని మనిషి మనిషే కాదు. అలాంటిది అక్కడ అమల తల్లిదండ్రులు. దేవుడా, బిడ్డను ఇంత కష్టపెడుతున్నావేంటి, కాపాడు వెంకటేశ్వర. అంతా సవ్యంగా జరిగితే బిడ్డ తలనీలాలు నీకు ఇచ్చుకుంటాం అని మొక్కుకున్నారు కలమ్మ, బాలయ్య. బాలయ్యకు మొదటిసారి అమలకు పెళ్లి చేసి తప్పు చేశాను అనే పశ్చాత్తాపం మొదలయ్యింది. చిన్నగా కలమ్మ, బాలయ్య ఇద్దరూ కలిసి రిక్షాని గుంతలో నుండి కష్టపడి తీసి అలాగే చేతులతో తోసుకుంటూ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. వారి అదృష్టం వర్షం పడుతుండడంతో ఇంటికి వెళ్లాల్సిన డాక్టర్ వెళ్లకుండా హాస్పిటల్లోనే ఉన్నారు. అమల పరిస్థితి చూసి అక్కడ ఉన్న వారికి అందరికీ జాలి కలిగింది. అందరూ త్వర త్వరగా స్పందించారు. తీవ్రమైన నొప్పులు అమలకు, చాలా రక్తం పోతూ ఉంది. కాన్పు అయ్యాక అమలకు రక్తం ఎక్కించాల్సి ఉంటుంది, రెడీ చేసుకోమని చెప్పారు. కానీ ఆ సమయంలో ఎక్కడికి వెళ్ళే పరిస్థితి లేకపోవడంతో బాలయ్య, కలమ్మ రక్త నమూనాలు పరీక్ష చేశారు. బాలయ్య రక్తం అమలకు ఎక్కించడానికి సరిపోయింది. అతి కష్టం మీద అమలకు కాన్పు అయ్యింది. పండంటి ఆడబిడ్డ 3.5 కిలోల బరువుతో పుట్టింది. పాప బరువు కొంచెం ఎక్కువగానే ఉండడంతో అమలకు చాలా కష్టమయ్యింది. కాన్పు అయ్యాక బాలయ్య రక్తం ఎక్కించారు అమలకు. 4 రోజులు వర్షం వీడలేదు. అశోక్ వచ్చి చూసుకోవడానికి కూడా వీలు పడలేదు.
అమల బ్రతికిందంటే మీ అదృష్టం. అంత ప్రమాదంలో నుండి బయటపడింది అమల. తల్లిని బిడ్డను జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు డాక్టర్. తుఫాను వెలిసింది. అమలను కూడా హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకువెళ్లారు. అశోక్ వచ్చాడు. పాపను చూసి చాలా సంతోషించాడు అశోక్. పాపను ఉయ్యాలలో వేసిన వేడుకను పండగలా జరిపించారు. పాపకు మూడవ నెల పడగానే ఇక పంపించమని కాంతమ్మ కబురు. చిన్నపిల్ల చేసుకోలేదని 6వ నెలలో పంపిస్తామని చెప్పారు. పాపకు పాలు సరిపోక ఏడ్చేది. కొంచెం మాంసాహారం ఎక్కువగా తింటే పాపకు పాలు సరిపోతాయని అమలకు ఎక్కువగా అదే పెట్టేవాళ్ళు. పాప చిన్నగా అందర్నీ చూస్తూ గుర్తుపడుతూ ఉంది. కానీ లైట్ కనిపిస్తే చాలు దాన్నే చూస్తూ ఉండిపోయేది. ఎవరు పిలిచినా పట్టించుకునేది కాదు. అందరికీ పాప ప్రాణం అయిపోయింది. అమలకు అయితే పాప తప్పితే వేరే ప్రపంచం లేకుండా పోయింది. కలమ్మ తన పాపను, ఆ పాపకు పుట్టిన ఇంకో పాపను కళ్ళల్లో పెట్టుకుని చూసుకునేది. అందరి పిల్లలతో పోలిస్తే చాలా చురుకుగా ఉండేది పాప. అన్నీ ముందు ముందుగానే చేసేది. బోర్ల పడడం, 5వ నెలలోనే పాకడం. అందరూ ఆశ్చర్యపోయేవాళ్ళు ఆ పాపను చూసి. పెద్దయ్యాక చాలా గొప్పది అవుతుంది అమల, నీ బిడ్డ చాలా తెలివైంది అని అందరూ మెచ్చుకుంటూ ఉంటే మురిసిపోయింది అమల. అలా ఎవరు పాపకు దిష్టి పెట్టినా వెంటనే దిష్టి తీసేది కలమ్మ. అమలకు కూడా నేర్పించింది దిష్టి తీయడం పాపకి. 6వ నెల పడింది పాపకు. అడిగినా పంపరు, ఏదో కారణం చెప్తారు అనుకుందేమో కాంతమ్మ. స్వయంగా తనే వచ్చింది అమలను తీసుకువెళ్ళడానికి. ఇక తప్పలేదు కలమ్మకి. ఎన్నో జాగ్రత్తలు చెప్పి మరీ పంపించింది అమలను. కానీ దిగులు తనలో. ఇన్నాళ్ళు అంటే చిన్నదైనా ఒంటరిగా ఉంది. ఏదోలా పనిచేస్తూ నెట్టుకొచ్చింది. ఇప్పుడు పాపను చూసుకుంటూ ఇల్లు చూసుకోవాలి, పనులు చూసుకోవాలి.
రాత్రి మాత్రలు వేసుకుని పడుకుంటే మెలకువ రాదు అమలకు. ఇన్నాళ్ళు కలమ్మ అలాంటి పరిస్థితుల్లో తానే లేచి పాపకు పాలు పట్టించేది అమల దగ్గర తను నిద్దట్లో ఉండగానే. మరి ఇప్పుడు ఏమవుతుందో చాలా దిగులుగా అనిపించింది కలమ్మకి. అంతా ఆ భగవంతుడికి వదిలిపెట్టి తన చేతుల్లో ఏమీ లేక అలా వదిలేసింది. ఇక అమలకు అత్తింట్లో కష్టాలు మళ్ళీ మొదలు అయ్యాయి. ఈసారి పాప వల్ల అవి ఇంకొంచెం భారంగా అనిపిస్తున్నాయి అమలకు. ఉదయాన్నే ఇంట్లో ఎవరో ఒకరు పాపను ఎత్తుకుంటే పనులు చేసుకునేది. వాళ్ళు పొలం వెళ్ళాక మాత్రం చాలా కష్టంగా అనిపించేది పని చేయడం. పాపను ఉయ్యాలలో పడుకోబెట్టి పని మొదలు పెట్టగానే లేచేది పాప. ఉయ్యాలకు తాడు కట్టి తను పనిచేసే ప్రతి చోటకు ఆ తాడును తీసుకెళ్లి ఊపుతూ పనిచేసుకునేది అమల. రాముకు కూడా పాపతో ఆడుకోవడం చాలా ఇష్టం. పాప ముందు బాల్ వేసేది అమల. పాప బోర్లా ఉండి ఆ బాల్ని విసిరేయడం, రాము తీసుకొచ్చి ఇవ్వగానే కిలకిలా నవ్వడం, ముద్దులు ఒలికేది పాప. కానీ మళ్ళీ అమలకు సరైన తిండి లేకపోవడంతో పాపకు పాలు సరిపోలేదు. అదే విషయం అశోక్ ద్వారా కాంతమ్మకు చెప్పించింది అమల. 6 నెలలు పడ్డాయి. పాలు ఎలా సరిపోతాయి? రోజూ కొంచెం కొంచెం పాలతో అన్నం కలిపి పెట్టు. ఇది కూడా మొగుడికే చెప్పాలా? అత్త అంటే అంత నామోషి అయిపోయింది అంటూ మళ్ళీ మొదలుపెట్టింది కాంతమ్మ తన మాటలని. ఏదైనా కాంతమ్మకు చెప్పడం కంటే తనే ఏదైనా ఉపాయం ఆలోచించుకోవడం ఉత్తమం అనిపించింది అమలకు. చిన్నగా పాలతో అన్నం అలవాటు చేస్తూ ఉంది పాపకు. అయినా ఎలాంటి పోషకాలు అందకపోవడంతో పాప రోజురోజుకు బరువు తగ్గుతూ ఉంది. రాత్రుళ్ళు పాపకు పాలు పట్టడం ఇబ్బంది అవుతుందని ఎప్పుడో అర్ధరాత్రి దాటాక మందులు వేసుకునేది అమల. అయినప్పటికీ అప్పుడప్పుడు పాప లేచి ఏడుస్తుంటే లేవని అమలను చూసి ఆశ్చర్యం వేసేది అశోక్కి. అతను కూడా లేపాలని ప్రయత్నించి కుదరక తానే పాపకు పాలు అందేట్లు ఇద్దరినీ ఒక దగ్గరికి పడుకోబెట్టి పడుకునేవాడు అశోక్. పాప రాత్రి లేచి ఏడ్చినా కూడా పట్టించుకునేది కాదు కాంతమ్మ. పైగా తొలిచూరు మగపిల్లాడు పుట్టుంటే బాగుండేది, ఆడపిల్లను కన్నది అని విసుక్కునేది ఇంకా. అదేంటో తనకు కూడా ముందు ఇద్దరు ఆడపిల్లలు తర్వాతే కొడుకు పుట్టాడు అని గుర్తుకు రాకపోయేది కాంతమ్మకు.
సరైన తిండి లేక ఎప్పుడు ఆ పచ్చిమిరపకారం లేదంటే చింతకాయ పచ్చడితో తినడం, పాపకు పాలు ఇస్తూ ఉండడం, పైగా తనువుకు మించిన పని భారంతో చిక్కిపోతుంది అమల. అమల ఎలా చిక్కిపోతుందో పాప కూడా అలాగే మారుతూ ఉంది. ఒకరోజు ఎందుకో తెలియదు అమలకు చాలా విపరీతంగా తలనొప్పి వస్తూ ఉంది. ఆ రోజు పాప కూడా ఎక్కువగా ఏడుస్తూ ఉంది. పని ఎక్కడిది అక్కడే ఉంది. పాప ఏడుస్తుండడంతో పని చేసుకోలేకపోతుంది. తలనొప్పితో చాలా చిరాకుగా కూడా ఉంది అమలకు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమల ఏం చేస్తుందో మరుసటి భాగంలో చూద్దాము. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.